我阿ti ndra litturduke enforatlichukhreuna kaxari naya katwa ndra lambohallina klada kaxari Naya katwa Waj adalah 재 Welbal Nidha kari na hai katwa N oralaga adikin gandhagi gandhari gandhari nanya jay expertise nowale n 그 самойvernikbright નામોટો જેત વૃદ્ધિ કે નામોટો આદ્રુપના કગારકી નામોટો જેત बस फ्री आया करंट भी फ्री आया 200 यूनिट गैस भी पाँच सौ रुपये में गैस आ रहा आपको अभी तुम्हारे को जो है पेंशन आता चार हजार और आव, हर औरत की शादी हुई तो उसको दो हजार पाँच सौ रुपये आते आप कांग्रेस को वोट डालो कांग्रेस सरकार आना जरूरी है मंगल सूत्र बोल रहे मंगल सूत्र किसी का कोई नहीं खींच लिया पचपन साल से कांग्रेस है कभी कुछ नहीं हुआ और तो ठीक है अम्मा हेलो બસ મે જાઓ બસ મે સફર કરો બસ બસ તો કુડ ટેસ્ટ અપલા કોચમ અંદર નિયમ પ્રચારમ દેયાલા ઇતલે રેટ વેરી ગઈ પે નિ જોચુનો બ્ર ભીવ ઇ દેતલે કોલેટોલ કો કુડ ખસતા ગને ઉડુ કા સમય 3 મિનિટ લોકો સવંદર માસ ઇટ ઇફેટ સુલેશના ટી રીગુ યહો पाँच सौ सिलेंडर मिल रहा और जो सो आपको चार हजार पेंशन आता सुने कब आता कांग्रेस पार्टी जीतती है तो समझ में आ रहा ना बच्चों को फ्री री आता और आपको जो है सो घर बन लेने के लिए अभी घर नहीं है आपको आपको पाँच लाख रुपए घर बनने के लिए देते आपकी बेटी है आपकी बहू है उन लोगों को भी महीने को ढाई हजार रुपये देते कब देते दे रहे हैं आपको गैस दे रहे करंट दे रहे बस फ्री दे रहे राज्य आरोग्य राज, फ्री भी दे रहे थे थे। गुण। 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 कांग्रेस तो, कांग्रेस का कांग्रेस सरकार आए तो वेस्ट में गए कभी नहीं नहीं आप कभी बस में गए ये चार महीने गए करंट बिल जीरो बिल आया नहीं बिल आया सब लोग देख में एक बार चेक करना गवर्नमेंट आए तो आममा घर होता पर आमी भी सिटीमटी उपाड़ी आमी इंप्लीमेंट महिला जाति चाहिए अपना एक बार अपना जाति के लिए तो देखो एक बार किसको किसको डाले इतना दिन हो अभी लेडीज के लिए एक बार डाल हमें साथ अपना पहला पसंद हा

अभी कितना चार महीने हो गए कांग्रेस गवर्नमेंट आके टाइम तो लगते ना ये तो चाहूंगा और एक बार मौका दे हम काम करने वाले बात करने वाले नहीं है इदर आजो, इदर आजो, इदर आजो। రాహుల్ గాంధీ సీఎం అయితే లక్ష రూపాయలు వస్తాయి లక్ష రూపాయలు వస్తాయి ఉపాధి హామీ ఊర్లలో ఉన్నది కదా పని అట్లనే సిటీలో కూడా ఉపాధి హామీ పథకం వస్తుంది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే రోజుకి నాలుగు వందల రూపాయలు కలిసి కావాల ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి చేతి గుర్తు నుంచి సుగునక్కనే ఆడా పోటీ చేస్తుంది మన స్వాతంత్రం వచ్చిన నుంచి ఆడవా అవకాశం ఫస్ట్ ఫస్ వచ్చింది మరి మనం వేయాలి కదా మన జాతులు గెలిపించుకోవాలి కదా మీరందరూ వేస్తే మనం అందరం వేస్తే గెలిపిస్తుంది కూడా చెప్పు నీ మంచిగా ఆడల ఏదైతే మన మహిళా అభ్యర్థి పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్లో డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ఆదిలాబాద్లో సుగునక్కకు టికెట్ ఇవ్వడం జరిగింది మన నాయకురాలు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు ఆదేశాల ప్రకారం ఇవల్ల గాంధీనగర్లో కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య అతిథిగా వచ్చేసిన సోదరి సుజాత గారు మిగతా కాంగ్రెస్ టౌన్ కాంగ్రెస్ నాయకులందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ ఏదైతే సుగనక్కకు ఎలా మేమందరం కలిసి సపోర్ట్ చేయడం జరుగుతుంది తప్పకుండా ఆమె ఇక్కడ మొట్టమొదటిసారిగా ఏదైతే టికెట్ ఇవ్వడం జరిగిందో ఇప్పటి వరకు కూడా ఆదిలాబాదులో ఎవరికి ఏ పార్టీ వాళ్ళు కూడా లేడీస్కు టికెట్ ఇవ్వలేదు మంచి అవకాశం ఆదిలాబాదులో దగ్గర దగ్గర ఫిఫ్టీ టూ పర్సెంట్ మా నేను ఒకటే అడుగుతున్న ఆడపడుచులందరినీ మేము ఏదైతే ప్రచారం చేస్తున్నామో ఆడపడుచులందరికీనా సుగ్నక్క ఓటేస్తే తప్పకుండా పార్లమెంట్లో మన ఆదిలాబాద్ సమస్యలు ఎందుకంటే సుగ్నక్క కూడా ఒక పేద మహిళ టీచర్గా పనిచేసింది కొన్ని సంస్క కొన్ని ఏదైతే ఎన్జిఓలు కూడా పనిచేయడం జరుగుతుంది ఆమెకు మంచి అనుభవం ఉంది తప్పకుండా ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకున్న ఎవరైతే ఎలక్ట్ అయినారో వాళ్ళందరికన్నా మన ఆడపడుచు తప్పకుండా ఆదిలాబాద్ కాన్సిటెన్స్లో మన సమస్యలను తీల్చని చెప్పేసి ఈవెల్లా మన కార్యక్రమం మనం ప్రచారంలో చెప్పడం జరుగుతుంది తప్పకుండా ఆమె గెలుస్తుందని చెప్పేసి నేను ఆశాభావంగా చెప్తాను మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల సందర్భంగా ఆత్రం సున్నక్క గారికి మద్దతుగా ప్రచార కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలోని గాంధీనగర్ నువ్వు ఇంటింటికి తిరుగుతూ సున్నక్క గారికి చేతి గుర్తు ఓటేయాలని చెప్పేసి ప్రజలందరినీ కోరడం జరిగింది మరి సున్నక్క మహిళగా ఉద్యమ నాయకురాలుగా ఉపాధ్యాయురాలుగా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద పూర్తిగా అవగాహనతోటి ఉన్నటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తుల్ని పార్లమెంట్కి పంపినట్టయితే ఆదిలాబాద్ పార్లమెంటుని అభివృద్ధి చేసుకోవడానికి ముందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే సమస్యల మీద పోరాటం కలిగ చేయగలిగే శక్తి ఉంది సమస్యల మీద అవగాహన ఉంది అలాంటి వారికి మనం మోటివేసినట్టయితే ఈ సమస్యలను తీర్చుకోవడానికి ఒక అవకాశం ఇచ్చిన ముఖ్యంగా మహిళా సోదరి మహిళా సోదరి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు మహిళలకు పోటీ చేసే అవకాశాలు రావడమే తక్కువ ఈ సందర్భంగా అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాల్సిన అవసరము బాధ్యత ఈరోజు మహిళా సోదరి మీద ఉంది మనమందరం కనుక ఇన్ని రోజులు మనం ప్రతిసారి ఓటు వేస్తున్నాం ఈసారి మనకు మనం ఓటు వేసుకునే అవకాశం వచ్చింది ఈ ఓటు అవకాశాన్ని వినియోగించుకొని ఆత్రం సుగునాక గారికి మద్దతు ప్రకటించవలసిందిగా చేతుకృతి మీద ఓటు వేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మనం ఒక్కసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది మత మతశక్తులుగా మన మధ్యకి వస్తున్నటువంటి వాళ్ళు సమస్యల మీద అవగాహన లేని వాళ్ళు మధ్యతరగతి కింది స్థాయి అట్టడుగు స్థాయిలో అవసరాలు గుర్తింపులు గుర్తించలేనటువంటి వాళ్ళ వాళ్ళు కేవలం వ్యాపారవేత్తలకే అత్తాసు పలుకుతున్నటువంటి వాళ్లకు గరీబోళ్లకు జరుగుతున్నటువంటి ఓట్లు ఇవి గరీబోళ్ల పక్షాన తరగతుల పక్షాన ఎస్సీ ఎస్టీ బీసీల పక్షాన రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్కరి సమస్యల్ని యువకుల సమస్యల్ని సమస్యల్ని మహిళల సమస్యల్ని ప్రతి కుల సంఘాల సమస్యల్ని పూర్తి అవగాహన అవగాహనతో తెలుసుకోవడం జరిగింది సమస్య సమస్యలకు పరిష్కారం చేయాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధాని కావడం ఈ ఈ దేశానికి ఎంతో అవసరం ఈ దేశానికి అవసరమైనటువంటి వ్యక్తిని మన నాయకు నాయకునిగా ఎన్నుకోవాలని చెప్పేసి నాయకునిగా ఎన్నుకోవాలంటే ఆదిలాబాద్ పార్లమెంటు నుంచి ఆత్రం గారిని గెలిపించవలసిందిగా కాంగ్రెస్ పార్టీకి చేదు గుర్తుకు ఓటేయవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటూ వేస్తారని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు గాంధీనగర్ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఈ పది సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వ హయాంలో కానీ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కానీ ఏ ఒక్క పేదోడికి ఉండడానికి ఇల్లు రాలేదు తినడానికి తిండికి కూడా గింజలు కొనుక్కొని విధంగా నిత్యావసర వస్తువుల ధరల్ని పెరుగుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం కనీసం నూనె కొనలేము ఉప్పు కొనలేము పేదోడి మీద కూడా ఉప్పు మీద కూడా జీఎస్టీ వేస్తూ ఈరోజు మరి పేద ప్రజలు ఏ రకంగా బీజేపీ పార్టీ దోచుకుంటున్నదో మనం గమనించాల్సిన అవసరం ఉంది మరి పేద ప్రజల అవసరాలు తీరాలన్నా బాధలు తీరాలన్నా పేదోడికి ఇల్లు రావాలన్నా మన కాంగ్రెస్ పార్టీకి ఓటేయ్యాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ మరి మరోసారి పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో బ్యాలెట్లో రెండో నంబర్ మీద అతను సుగ్నప గారికి ఓట్ ఓటేయ్యాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నారు